Hi friends, welcome to Naidu real estate. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి నేర్చుకుందాం. ప్రతి ఒక్కరికి ఉపయోగకరమైనదే. ఎందుకంటే చాలా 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 మందికి పిల్లలకి ఉపయోగపడేది, మెయిన్ యూత్కి ఉపయోగపడే విషయం. మనము మన parents ఏ రకంగా మనల్ని చదివిస్తున్నారు, చాలా కష్టపడి చదివిస్తున్నారు. కానీ మనకి ఒక మంచి విషయం మాత్రం ఎవరు కూడా గైడ్ చేయలేకపోతున్నారు. మన యూత్ అంతటికి కూడా ఏ టైం నుండి ఇన్వెస్ట్ చేయాలి, ఏదైనా ఇన్వెస్ట్మెంట్, అది హెల్త్ పరంగా అవ్వచ్చు, భూములపైన అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, మ్యూచువల్ ఫండ్ అవ్వచ్చు, షేర్స్ అవ్వచ్చు, ఏ రేట ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ కూడా గురించి కూడా మనకి మన parents నేర్పట్లేదు. అది మెయిన్ parents యొక్క మెయిన్ యొక్క తప్పు అను అనకూడదు కూడా. ఎందుకంటే అందరి పేరెంట్స్కి కూడా తెలియ తెలియచ్చు, తెలియకపోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ అనేది నీ యొక్క ఆయుధం. నీ లైఫ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా గొప్ప ఆయుధం లాంటిది అనమాట, అస్త్రం లాంటిది. నీ లైఫ్కి ఒక బంగారు బాట ఇన్వెస్ట్మెంట్ అనేది. ఇన్వెస్ట్మెంట్ అనేది మన parents కొంతమంది తెలియక చెప్పలేకపోతున్నారు, కొంతమంది తెలిసి చెప్పలేకపోతున్నారు, కొంతమంది టైం లేక చెప్పలేకపోతున్నారు. ఇన్వెస్ట్మెంట్ అనేది పిల్లలకి నేర్పాలి. అయితే ఎప్పుడు నేర్పితే వాళ్ళకి అలవాటు పడతారు? మన parents మనకి ఎప్పుడు నుండి నేర్పుతున్నారు? ఏ విషయమైనా మనకి తెలిసి వచ్చి నుండి కూడా నేర్పుతున్నారు. అలా కొంతమంది మాత్రమే మార్వాడీసు వాళ్ళ పిల్లలకి ఫస్ట్ స్కూల్ కన్నా వాళ్ళ బిజినెస్ నేర్పుతున్నారు. ఒక బిజినెస్ మ్యాన్ ప్రతి ఒక్క పిల్లడికి తన బిజినెస్ గురించి నేర్పుతున్నారు. ఇలా బిజినెస్ చేసేవాళ్ళు పిల్లలకి మంచిగా ఇన్వెస్ట్ చేసుకోవాలని వాళ్ళ రోజు అలవాటు అయ్యే ఆ రోజు కావాలంటే మార్వాడి షాప్కి వెళ్ళండి, ఒక పిల్లాడైనా ఉంటాడు ఒక మారు షా ఒక షాప్లోనే. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలు స్కూల్ నుండి రాగానే, నాయన డబ్బు ఎట్లా సంపాదించుకోవాలి, ఈ ఇనుప మొక్క అమ్మితే ఎంత వస్తుంది, ఈ నీడిలు అమ్మితే ఈ రూపాయి వస్తుంది, ఈ బల్బు అమ్మితే ఈ రూపాయి వస్తుంది. అలా బంగారు షాపులో అయినా బంగారం గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గోల్డ్ స్మిత్ గోల్డ్ ఎలా ఆర్గ్యుమెంట్ చేయాలో వాళ్ళ పిల్లలకి నేర్పుతున్నారు. కానీ రైతు ఎవరికి ఏం నేర్పుతారు? రైతు ఇప్పటికే మన పిల్లలు మనమే వ్యవసాయం చేస్తే మన పిల్లలు వ్యవసాయం చేసుకోవడమేనా?
లేదు అనే మన రైతు పని నేర్పట్లేదు, అలాగనే మనకి ఇన్వెస్ట్మెంటు నేర్పట్లేదు. ఎందుకంటే మన తల్లిదండ్రులకే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే విషయం తెలీదు. భూమి మీద వచ్చిన రూపాయితో వాళ్ళు మనకి బంగారు బాట వేస్తున్నారు. దాన్ని మనం మంచి జాబులు చేసి ఆన్లైన్ బెట్టింగ్లు కానీ, బ్యాడ్ హ్యాబిట్స్తో మనం డ్రింక్ చేయడం అని, బ్యాడ్ హ్యాబిట్స్తో మన ఉన్న డబ్బుని, ఆ నెలవారీ వచ్చే డబ్బుని మనం వేస్ట్ చేస్తున్నాం. కానీ మనం మన పిల్లల్ని అలా పెంచొద్దు. యూత్ అందరూ కూడా, ఇక్కడ పెళ్ళైన యూత్ కూడా ఇన్వెస్ట్మెంట్ గురించి నేర్చుకోండి, మన పిల్లలకి నేర్పండి. మనం ఫిఫ్త్ క్లాస్ నుండే ఇప్పుడు జాగ్రత్తగా పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్ కాడ దిగబెడుతున్నాం. ఎట్లానా స్కూల్ నుండి వచ్చాక కూడా నువ్వు ఏదైతే పని చేస్తున్నావో, ఏదైతే రూపాయి సంపాదిస్తున్నావో ఆ రూపాయి ఎలా సంపాదిస్తున్నావు, ఏం చేస్తూ వచ్చింది, ఎంత కష్టపడితే వస్తుంది. లేదు మన పిల్లడు ఒక రైతు పిల్లల్ని టెన్త్ తర్వాత ఎవరు ఒక షాపులో పెడుతున్నారు, కష్టం అంటే ఏం నేర్పుతున్నారు, మన పనిలో కష్టాన్ని నేర్పండి. ఇన్ని రకాల ఇన్వెస్ట్మెంట్లు ఉంటాయని ఒక స్కూల్లో ఒక సబ్జెక్టుగా పెట్టండి. ఇది రిక్వెస్ట్ చేస్తానన్నమాట ప్రభుత్వానికి. ఇన్వెస్ట్మెంట్ అంటే మన ఫైనల్గా ఏం, ఇప్పుడు మనం చదివిస్తాం బాగా, జాబు వచ్చేసింది, తర్వాత డబ్బు సంపాదిస్తున్నాం. ఆ డబ్బు ఏ రకంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, లేకపోతే ఆగదు, ఆ డబ్బు అనేది ఖర్చు అయిపోద్ది అని ఎంతమంది మన పేరెంట్స్ మనకు నేర్పుతున్నారు. ఒక సబ్జెక్ట్లో పెట్టినట్లయితే, వొకేషనల్ కోర్సులో పెట్టినట్లయితే స్కూల్లోనే అసలు మనం ఫైనల్గా డబ్బు సంపాదించాలి కాబట్టి ఈ డబ్బు ఇన్ని రకాలుగా సంపాదించుకోవచ్చు, ఇన్ని మార్గాలు ఉన్నాయి, ఇంత సబ్జెక్ట్ ఉంది డబ్బు మీద. ఒకవేళ ఏమాత్రమైనా పెడతా పెట్టినట్లయితే నీ లైఫ్ మొత్తం ఎంత ఎంబీబీఎస్ డాక్టర్ చదివినా కానీ నువ్వు లైఫ్ స్పాయిల్ అయిపోద్ది ఇన్వెస్ట్మెంట్ లేకపోతే అనేది ఎంతమంది ఎంత పే పేరెంట్స్ నేర్పుతున్నారు పిల్లలకి. యూత్ అవ్వగానే ఎంజాయ్ చేయాలి లైఫ్. ఎలా ఎంజాయ్ చేయాలి? లైఫ్ బాగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, బాగా డబ్బు సంపాదించుకుంటే ఆ వచ్చిన ఇంట్రెస్ట్పై ఎంజాయ్ చేయండి. లైఫ్కి బంగారు బాట వేసుకోండి. మనం ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకే ఒక మంచి ఆలోచన చెప్తాను. ఇప్పటి నుండి ప్రతి నెల ఐదు వేలు ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్లో దాయండి. నేను ఈ ప్రతి ఇది ఇన్వెస్ట్ చేయాలని నేను చెప్పను, మీరు తెలుసుకోండి. కరెక్ట్గా నీ ఏజ్ ఎంతో దానికి ప్లస్ ముప్పై కలపండి, మీ కోటి రూపాయలు నీ జోబిలో ఉంటుంది. ప్రతి నెల ఐదు వేలు దాయండి, ఎక్కువ అవసరం లేదు. నువ్వు సంపాదించిన డబ్బులో ఒక వెయ్యి రూపాయలైనా కానీ నెలవారీ సంపాదించి పెట్టు, మీకు ముప్పై ఏళ్ళు వచ్చేసరికి కోటి రూపాయలు సంపాదించగలరు.
కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అంత గొప్పది, అంత ఎనర్జీ గలది. భూమి ఎంత పొటెన్షియల్, ఇన్వెస్ట్మెంట్ కూడా అంతే పొటెన్షియల్. కాబట్టి ఇలాంటి పొటెన్షియల్ ఎనర్జీ గురించి, ఇలాంటి పొటెన్షియల్ వీడియోస్ గురించి పిల్లలకి చూపించండి. చాలామంది గొప్ప వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ చాలా మంచి ప్రోగ్రాం, నాకు బాగా నచ్చిన ప్రోగ్రాం. పెద్ద పెద్ద అనుభవస్తులు, గొప్ప వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి, డబ్బు ఎలా సంపాదించాలి, మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి, ఇలాంటి ఎన్నో విషయాలు తెల్లవారుసిన యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాంటి వీడియోస్ మన పిల్లలకు చూపించండి. మనకు తెలియకపోయినా మన పిల్లల యాటిట్యూడ్ మారుతుంది, వాళ్ళు బాగుపడతారు. టీవీలో సీరియల్స్ చూద్దాం కాదు, ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయండి. సినిమాలు చూపించడం కాదు parents, ఇలాంటి ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళండి డబ్బులైనా కానీ. సో మన పిల్లల యాటిట్యూడ్ మారుతుంది, మనం బాగుపడతాం. మనం కోటి రూపాయలు సంపాదించిన హ్యాపీ ఉండదు. మన పిల్లాడు ఒక job, single job twenty thousand రూపాయలు జాబ్ కొడితే అంత ఆనందం ఉంటుంది. ఆ లైఫ్ సెటిల్ అయితేనే నీ లైఫ్కి అర్థం ఉంటుంది. కాబట్టి పిల్లాడి భవిష్యత్తే మన భవిష్యత్తు. కాబట్టి పిల్లవాడు బాగుపడకపోతే నీ దగ్గర కొన్ని కోట్ల రూపాయలు ఉన్నా నువ్వు ఎంజాయ్ చేయలేవు. ఇదే నేను చెప్పవలసిన ఫైనల్ వర్డ్. ఇన్వెస్ట్మెంట్ అనేది అంత గొప్పది. ఇలాంటి నాకు తెలియని విషయాలు మీరు మెసేజ్ చేసినట్లయితే దాని మీద రీసెర్చ్ చేసి మంచి సబ్జెక్ట్ వైడ్ తీసుకొచ్చి చాలామందికి మన వీడియోస్లో ఒక ప్రతి వీడియోలో ఒక ఇంపార్టెన్స్ విషయం ఉంటుంది. ఈ వీడియోని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పాలని మన వీడియోస్లో ఇన్వెస్ట్ అయినా అవ్వచ్చు, డబ్బులు ఎలా సంపాదించుకోవచ్చు, ఇలాంటివి ఎన్నో మన ఈ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. పిల్లలకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇంకా చాలా చాలా గొప్పవి మంచి నాలెడ్జ్ ఉన్న విషయాలు, ఎన్నో రకాల ఆన్లైన్ ఎర్నింగ్ విషయాలు అన్నీ చెప్తాను. Please subscribe. Thank you.